Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 64. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలకు వెళ్దాం. అర్ధరాత్రి 12 గంటల సమయం. దాత్రికి అసలు నిద్ర పట్టట్లేదు. సూర్యని తను చాలా అనేసి వచ్చింది. అతను ఏం చేసినా ఆమెకు మాత్రం అతనంటే ప్రాణం. అతనేదో చెప్పాలని చూశాడు, వినిపించుకోలేదు తను. నిజంగా అతని మీద కోపం వచ్చిన మాట వాస్తవమే. అతన్ని సరైన దారిలో పెట్టాల్సిందే తను. కానీ కోపంగా తిట్టేసి వచ్చింది. ఆ సమయంలో తను చూసిన చూపులు ఆమెను ఇంకా వీడట్లేదు. దాత్రి ఫోన్ మోగుతోంది. అర్ధరాత్రి ఎవరు చేస్తున్నారో అర్థం కాలేదు. ఫోన్ చేతిలోకి తీసుకుని చూసింది. సూర్య నేమ్ డిస్ప్లే మీద స్క్రోల్ అవుతోంది. ఫోన్ చేయడం మొదలుపెట్టాడు సూర్య. ఆ టైంలో ఎందుకు చేశాడేమో అని కంగారు పడింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశారు? మరోసారి ఫోన్ చేయకండి కఠినంగా చెప్పేసింది దాత్రి. మీ ఇంటి ముందున్నాను అని చెప్పాడు సూర్య. ఆశ్చర్యపోయింది సూర్య చెప్పిన మాటలు విని. వెంటనే పరుగున బాల్కనీలోకి వచ్చింది దాత్రి. కార్కి ఆనుకుని నిలబడి కనిపించాడు సూర్య. ఇప్పుడు ఎందుకొచ్చారు? కోపంగా అరిచింది. కోప్పడ్డం కూడా వచ్చన్నమాట చిన్నగా నవ్వాడు. ప్లీజ్ వెళ్ళిపోండి అని చెప్పింది దాత్రి. నీతో మాట్లాడాలి అన్నాడు సూర్య. చెప్పాను కదా నాకు మీతో మాట్లాడాలని లేదు, ప్లీజ్ అక్కడి నుంచి వెళ్ళిపోండి మరోసారి చెప్పింది. నువ్వు కానీ కిందకు రాకపోతే నేను మీ ఇంట్లోకి వచ్చేస్తాను అన్నాడు సూర్య. వాట్? గట్టిగా అరిచింది. వచ్చేయ్ అన్నాడు. నేను రాను, మా డాడీ తెలిస్తే మీ పని అంతే, ప్లీజ్ వెళ్ళిపోండి. పదే పదే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటావు, ఒకసారి మాట్లాడొచ్చు కదా వచ్చి ఆశగా అడిగాడు సూర్య. అతని మాటలకి కరిగిపోయింది. కానీ బెట్టి చూపిస్తూ, నాకు నిద్రొస్తుంది. కాల్ కట్ చేసింది. లోపలికి వెళ్ళి బెడ్ మీద పడిపోయి సూర్య గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది దాత్రి. సూర్య వెళ్ళాడా ఉన్నాడా అర్థం కాలేదు తనకి. అరగంట తర్వాత చూడాలి అనుకుంది. ఆమె మనసు ఆగట్లేదు. చలి ఎక్కువగా ఉంది బయట, బాగా మంచు పడుతుంది. సూర్య అలాగే కదలకుండా నిలబడి ఉన్నాడు. అతని ఆరోగ్యం ఏమవుతుంది? ఆలోచన కొంచెం కూడా లేదు. కోపం వచ్చింది దాత్రికి. 5 నిమిషాలు గడిచాయి. ఆమె మనసు ఆగలేదు. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ బాల్కనీ డోర్ తెరిచింది. ఎదురుగా సూర్య ఉన్నాడు. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. దాత్రి పక్క నుంచి లోపలికొచ్చి డోర్ బోల్ట్ పెట్టేశాడతను. మీరెందుకొచ్చారు ఈ సమయంలో నా రూంలోకి అని కంగారుగా అడిగింది. నీతో మాట్లాడాలి అంటే నువ్వేమో రావడం లేదు, అందుకే నేనే వచ్చేశాను తేలిగ్గా చెప్పేశాడు సూర్య.
ఇప్పుడు మాటలెందుకు? అయినా అర్ధరాత్రి ఎవరైనా మాట్లాడుకుంటారా? మీరు ముందు వెళ్ళిపోండి, మా డాడీ వస్తే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది అని బాల్కనీ డోర్ తెరిచింది బయటికి పొమ్మన్నట్టుగా. బాల్కనీ డోర్ మూసేసి ఆమె వెనక నిలబడి బోల్టు పెట్టేశాడు సూర్య. అతనంత దగ్గరగా నిలబడగానే వణుకు పుట్టింది ఆమెకి. వెనక్కి తిరిగి చూడాలన్నా కూడా భయంగా అనిపించింది. నిజానికి ఆమె హృదయం అలజడికి లోనవుతోంది. ఆమె చేతిని పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు సూర్య. చాలా అంటే చాలా కంగారుగా చూసింది అతన్ని. వెంటనే ఆమెను హత్తుకున్నాడు. ఎంతగా అంటే ఊపిరి తీసుకోవడం కూడా కష్టం అనిపించింది దాత్రికి. శరీరం, మెదడు, మనసు అన్నీ స్తబ్దుగా అయిపోయాయి. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు సూర్య. కంగారు పడిపోయింది దాత్రి. డ్రింక్ చేశారా? భయంగా అడిగింది అతని ప్రవర్తన పాలుపోక. లేదు అన్నాడు. ఆమె ఇంకా ఏదో చెప్పబోయేలోపు అతనే మాట్లాడుతూ, నీ ఒడిలో పడుకోనా అని అడిగాడు. కాదనలేకపోయింది దాత్రి. ఆమె సమాధానం కోసం ఆతృతగా ఆమె ముఖంలోకి చూశాడు సూర్య. మీరు బాగానే ఉన్నారు కదా? కంగారుగా అడిగింది. అన్నాడు. దాత్రి బెడ్ మీద కూర్చుంటే ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు సూర్య. అది అంతా కలలా అయోమయంగా ఉంది దాత్రికి. ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు. బిగుసుకుపోయి కళ్ళు ఇంకాస్త పెద్దవి చేసింది దాత్రి. ఆమె చేతిని తన తల మీద పెట్టుకున్నాడు సూర్య. ఇలా ఉండనివ్వు, వెళ్ళిపోతాను ప్లీజ్ అన్నాడు ఆమె బొజ్జలో ముఖాన్ని తిప్పి. ఏమి సమాధానం చెప్పాలో నోటి నుంచి మాటలే రావట్లేదు దాత్రికి. పసిపిల్లాళ్ళ తన ఒడిలో పడుకున్న అతన్ని వెళ్ళిపోమని చెప్పడానికి ఆమె మనసు ఒప్పుకోలేదు అసలు. సరే చిన్నగా చెప్పింది. అసలు అతనేనా అని అనుమానం వస్తుంది. కోపం చిరాకు కలిపి ముఖాన్ని తిప్పుకునేవాడు. కానీ ఈరోజు ఇంత ప్రశాంతంగా తన దగ్గరికి వచ్చాడు. ఎందుకు? ఒకవేళ తను తిట్టినందుకు కోపం వచ్చిందా? కోపం వస్తే కోప్పడాలి కదా, మరి అలా లేడే అనుకుంటూ సూర్యవైపు చూసింది దాత్రి. అతని జుట్టు నిమిరింది అప్రయత్నంగా. ఆమె చేతిని పట్టుకుని చెంప దగ్గర పెట్టుకున్నాడు సూర్య. ఇబ్బందిగా ఉందా అని అడిగాడు. ధరణికి ఆ పరిస్థితి రావడానికి సూర్య కారణమని చాలా కోపంగా ఉంది దాత్రికి. కానీ ఆ కోపం ఎటుపోయిందో తెలియట్లేదు. లేదు అన్నట్టు అడ్డంగా అటు ఇటు తల తిప్పింది. అతని స్పర్శ మాత్రం అలజడి రేపుతోంది ఆమెలో.
ఆమెను ఇంకాస్త బలంగా చుట్టాడు. కంగారుగా అనిపించింది దాత్రికి. పడుకున్నారా అని అడిగింది. లేదు అన్నాడు సూర్య. మాట్లాడాలి అన్నారు. ఇప్పుడు కాదు, ఇప్పుడెలా ఉండనివ్వు అన్నాడు సూర్య. అంటే అని అడిగింది. రేపు మార్నింగ్ వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఏంటి మార్నింగా? ఆశ్చర్యంగా పలికింది. తల ఎత్తి ఆమెనే చూశాడు. అప్పటి వరకు ఉంటారా? ప్లీజ్ అస్సలు వద్దు, మమ్మీ డాడీ చూశారు అంటే ప్రాబ్లం అవుతుంది అని కంగారుగా చెప్పింది. ష్ అంటూ ఆమె పెదవుల మీద చూపుడు వేలు పెట్టాడు, మాట్లాడొద్దని అన్నట్టుగా. అయోమయంగా చూసింది అతని వైపు. ఎవరూ లేకముందే వెళ్ళిపోతానన్నాడు సూర్య. మళ్ళీ తలని అడ్డంగా అటు ఇటు ఊపింది. మళ్ళీ ఏంటి అని అడిగాడు. భయంగా ఉంది అని బిక్కమొహం వేసి చెప్పింది దాత్రి. నేను నిన్నేం చేయనులే, భయపడకు అని అంటున్న సూర్య పెదవుల చాటున నవ్వు తొంగి చూసింది. చూపు తిప్పుకుంది అతను చూస్తుంటే. ఆమె మీద నుంచి లేచాడు అతను. సరిగ్గా పడుకొని ఆమె చేతి తన చేతుల్లోకి తీసుకుని ఒకవైపుకి తిరిగి ఆమెనే చూస్తున్నాడు. పడుకోండి అని అంది. పడుకోవడానికి కాదు నేను వచ్చింది అన్నాడు సూర్య. మరి? I don't know. ఆమె చేతిని తన హృదయం మీద పెట్టుకున్నాడు. ఆశ్చర్యం అయోమయం కలిపి అతని వైపు చూపులు విసిరింది దాత్రి. పడుకోవా, నిద్ర రావట్లేదా నీకు అని అడిగాడు. చాలా నిద్రొస్తుంది అని చెప్పింది ఆమె. మరి పడుకో అన్నాడు సూర్య. మీరు అని అడిగింది దాత్రి. నాకు కూడా నిద్రొస్తుంది అన్నాడు. కళ్ళు మూసుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాక అలాగే కూర్చుంది దాత్రి. ఆమె చేతిని లాక్కోబోతుంటే ఉండనివ్వు అన్నాడు సూర్య. వదలండి, నేను ఇంకో రూంలోకి వెళ్ళి పడుకుంటాను అని అంది దాత్రి. నువ్వు వేరే రూంలోకి వెళ్ళి పడుకునే పనైతే నేనొచ్చింది ఎందుకు అని వెంటనే కళ్ళు తెరిచి చూశాడు సూర్య. అలాగే కూర్చుంది నిద్రొస్తుంటే. పడుకోవచ్చు కదా ఇక్కడే అంటున్న అతన్ని చూస్తూ బెడ్ చివరికి మరో చివర పడుకుంది. చిరునవ్వుతో కళ్ళు మూసుకున్నాడు. అతని నవ్వుని ఆశ్చర్యంగా చూసింది. మెల్లిగా నిద్రలోకి జారుకుంది దాత్రి. తన హృదయం మీద ఆదమర్చి నిద్రపోతున్న గగన్ని చూసుకుని అతని నుదుటిన చిరుముద్దు ఇచ్చింది ధరణి. ఇంకాస్త బలంగా ఆమెను చుట్టుకుని పడుకుని ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు. అతన్నే కొంత సమయం చూసి అతను తను వచ్చేసిన ఎంత ఇబ్బంది పడి ఉంటాడో, అంతకు మించి కంగారు పడి ఉంటాడో గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ధరణికి. దాత్రి ఎవరో కూడా తెలీదు. అసలు ఎలా వచ్చాడో ఆలోచించి తెలియక ఆలోచనలు వదిలేసింది. అతని నుదురు ఆక్రమించుకున్న జుట్టుని పైకి అంది పెదవులు బిగించి.
నన్ను వెళ్ళనివ్వచ్చు కదా అని చిన్నగా అడిగింది. 2 క్షణాల తర్వాత వెళ్ళు అన్నట్టు ఆమెను వదిలాడు. తలంటు పోసుకుని దేవుడి గది ముందు కూర్చుంది. కొంత సమయం అక్కడే ఉండి కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లో పనులు మొదలుపెట్టేసింది శాంతి అప్పటికే. కాఫీ పెట్టిమ్మంటారమ్మా అని అడిగింది శాంతి. నువ్వు పని చూసుకో శాంతి, నేను పెట్టుకుంటానులే చిన్నగా నవ్వుతూ చెప్పింది ధరణి. రాత్రి ఆమె ముఖంలో కనిపించిన దిగులు ఉదయానికల్లా చిరునవ్వుగా కనబడుతుంటే శాంతి నవ్వుకుంది. ఏమైంది శాంతి అని కాఫీ కలుపుతూ అడిగింది ధరణి. శాంతి నవ్వు ఎందుకో అర్థం కాక. ఏం లేదమ్మా అని చెప్పింది శాంతి. మరి అలాంటప్పుడు ఎందుకు నవ్వుతున్నావు? ధరణి అదే చిరునవ్వుతో అడిగింది. గగన్ బాబు గారి మీద కోపంగా ఉన్నారు కదమ్మా, పోయిందా కోపం అని ముసిముసిగా నవ్వుకుంటూ అడిగింది శాంతి. శాంతి కోపంగా చూసింది ధరణి. రాత్రి భోజనం చేసేలేదు కదా అని వండేసిపోయాను, అందుకే అంది శాంతి. తిన్నాంలే అని అక్కడ ఉండడానికి బిడియంగా అనిపించి అక్కడి నుంచి కాఫీ కప్పులతో గగన్ దగ్గరికి వెళ్ళింది ధరణి. ఆమె ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే అతను బాత్ చేసి వచ్చేశాడు. రోజు తలస్నానం చేస్తారు, నూనె పెట్టుకోరు తలకి. మీకు తల దిమ్ముగా అనిపించదా అని అడిగింది. ఎంత చిరాగ్గా చూడాలో అంత చిరాగ్గానే చూశాడు ఆమె వైపు. అతని చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా, సాయంత్రం నేను ఆయిల్తో మీ జుట్టుకి మర్దన చేస్తాను, అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది హాయిగా అని అతనికి కాఫీ అందిస్తూ చెప్పింది ధరణి. బీసీ కాలంలో పుట్టాల్సిన దానివి పొరపాటున 25 years back పుట్టావు అన్నాడు ఆమె చేతిలో కప్పు అందుకుంటూ. నేను 24 years back నేను పుట్టింది, నాకు ఇప్పుడు 24 years అంతే కదా. అతని మెడ చుట్టూ ఉన్న టవల్ తీసుకుని అతని తల తుడిచింది. అసలు విషయం పక్కన పెట్టి కొసరు పట్టుకుని వేలాడుతున్న ఆమె వైపు ఆదోలా చూశాడు గగన్. ఏమైంది అలా చూస్తున్నారు అని అడిగింది చిరునవ్వుతో. ముఖాన్ని సీరియస్గా పెట్టేసి తల అడ్డంగా ఊపాడు ఏమీ లేదన్నట్టుగా. మరి ఎందుకంత కోపంగా ముఖం పెట్టుకున్నారు అని అడిగింది ధరణి. నీ ఫోన్ ఎక్కడా అని అడిగాడు సూటిగా చూస్తూ. అది నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడే వదిలేసి వచ్చాను, పాత ఫోన్ ఉంది కదా అని బుర్ర గొక్కుంటూ చెప్పింది ధరణి. చంపేసేలా చూశాడు ఆమె వైపు. సారీ చిన్నగా చెప్పింది. వెళ్ళిపోదామా హైదరాబాద్ అని అన్నాడు అతను. ధరణి తల అడ్డంగా తిప్పింది. ఎందుకు అని అడిగాడు. దాత్రి ఉంది కదా అంటూ అతని పక్కన కూర్చుంది మెల్లిగా. ఎవరు? మీరు నిన్న నన్ను తీసుకొచ్చింది దాత్రి వాళ్ళ ఇంటి నుంచే కదా అని ధరణి చెప్తుంటే, అయితే అన్నాడు అదే చూపులు విసురుతూ. తనకి సూర్య అంటే ఇష్టం అందుకని అని చెప్తూ గగన్ చేతి మీద సవరించడం మొదలుపెట్టింది. విసుగ్గా చేతిని వెనక్కి లాక్కున్నాడు గగన్. ధరణి మూతి తిప్పుకుంది. అందుకని అని అడిగాడు.
నాంచకుండా చెప్తావా లేక టైం వేస్ట్ అన్నాడు అదే విసుగుతో. సూర్య కూడా బెంగళూరు వచ్చాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయితే బాగుంటుందని నా హెల్ప్ దాత్రికి అవసరం, అందుకే అంటూ గగన్ని చూసింది. బ్రుకుటి ముడివేసి చూస్తూ, నువ్వు మదర్ తెరిసా అనుకుంటున్నావా సొసైటీని ఉద్ధరించడానికి అని సీరియస్గా చూశాడు గగన్. అది కాదండి, పాపం సూర్య, దాత్రి కూడా పాపం కదా, చాలా బాధపడుతోంది. నాకు చాలా హెల్ప్ చేసింది తెలుసా? అతని చేతిని చుట్టేసి అతని భుజం మీద వాలింది ధరణి. సో what, ఆ ఈడియట్ పేరు ఎత్తకు అన్నాడు కోపంగా. ఎవరు సూర్యనా అని అడిగింది ధరణి. అవును అన్నాడు గగన్. అతని ముఖం ఎర్రగా మారిపోయింది. మీకు సూర్య తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది ధరణి. ఆమె వైపు కోపంగా చూశాడు. అంటే ఫోటోలో కాకుండా అని అడిగింది వెర్రి నవ్వొకటి నవ్వుతూ. ఒకసారి ఇట్రా అంటూ అతని మెడ దగ్గర దెబ్బ తాకింది. దాన్ని చూపించాడు. ఏమైందండి? కంగారుగా అక్కడ తాకింది. అక్కడంతా ఎర్రగా కందిపోయింది గగన్కి. ఆ ఈడియట్ కారణం, వాడికి బాగానే తగిలించాననుకో అన్నాడు పళ్ళు బిగబట్టి. కొట్టారా? ఆశ్చర్యపోయింది ధరణి. అన్నాడు కూల్గా. సూర్య కూడానా అని అడిగింది. ఎందుకు? అసలు ఆశ్చర్యం తాలూకా తారాస్థాయిలో ఉండి ఆమె ముఖం వెడల్పోయింది. ఇప్పుడు అవసరం లేదు అని అన్నాడు గగన్. ప్లీజ్ ప్లీజ్ చెప్పండి. అతని చేతిని ఊపేసింది. అవసరం లేదు అన్నాను కదా. సీరియస్గా చూశాడు. ఇక చెప్పడు అని అర్థమైంది ధరణికి. సూర్య నన్ను ఇబ్బంది పెట్టిన మాట నిజమే, కానీ అందులో తన తప్పేమీ లేదు. తప్పుగా అర్థం చేసుకున్నాడు అంతే సర్ది చెప్పింది గగన్కి. నాకు చెప్పి ఉండాల్సింది, ఆ ఇడియట్ బోన్స్ విరగ్గొట్టేవాణ్ణి అన్నాడు గగన్. అందుకే కదా చెప్పకుండా ఉంది అని మనసులో అనుకుని, వాడికి కూడా కోపమే, ఇద్దరు కింగ్ కాంగ్ గాడ్జిల్లా టైప్, అందుకే చెప్పలేదు అనుకుంది ధరణి. ఇప్పుడు సూర్య మారాడు, దాత్రి అంటే ఇష్టం ఏర్పడింది, ఇక తన మీద కోపం పెంచుకోవద్దు అని చెప్పింది ధరణి. అతని మీద పగలు ప్రతీకారాలు పెంచుకునేంత సీన్ లేదు నీ సోకాల్ ఫ్రెండ్కి అన్నాడు గగన్. అబ్బా, ఒక్క మాట కూడా పడరు అనుకుంది ధరణి. సరే వదిలేయండి తన గురించి అని, ఇక మనం ఇక్కడెందుకు అన్నాడు. దాత్రి కోసం ప్లీజ్, జస్ట్ 2 days అన్నాడు. అలాగే మీ ఇష్టం అని తెగ సంతోషపడిపోతూ అంది ధరణి. నా ఇష్టం ఎక్కడుంది అన్నాడు చిరాగ్గా. సర్లే అండి, అంత కోపం ఎందుకు అని అడిగింది ముఖం చిన్నబుచ్చుకొని. రోజు రోజుకి స్మార్ట్ అయిపోతున్నావు కదా అన్నాడతను బ్రుకుటి ముడిచి నవ్వుకుంటూ. టిఫిన్ చేద్దాం రండి అని పిలిచింది ధరణి.
ఆమె కింద పెదవికి చిన్న ముద్దు ఇచ్చి వస్తున్నాను పద అన్నాడు గగన్. సిగ్గుపడింది ధరణి అలియాస్ ఇన్నోసెంట్ క్యూటీపై. కథ కొనసాగుతోంది. అక్కడేమో సూర్య ధాత్రి రూమ్లో ఉన్నాడు. ఇక్కడేమో గగన్ ధరణి మాట్లాడుకుంటున్నారు. అక్కడేమో దేవ్ జాను ప్రేమని అర్థం చేసుకున్నట్టే ఉన్నాడు. ఇక తర్వాత ఏమి జరగబోతుందో ముందు ముందు తెలుస్తుంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి ఫాలో అయిపోండి. మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you.